రేపు విజయవాడలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్న నారా చంద్రబాబు నాయుడు గారు కార్యక్రమాన్ని వీక్షించేందుకు కావలి నుండి కావ్య టీం కావ్య కావ్యను కష్టపడి గెలిపించి కావలి అభివృద్ధి చెందాలంటే కావ్య రావాలి అనే నినాదంతో వాళ్ళ టీం మొత్తం కష్టపడి పనిచేసింది. ఎప్పుడు వచ్చామా అన్నది కాదు, బుల్లెట్ దిగిందా లేదా అనే ఉద్దేశంతో అతి తక్కువ కాలంలో గట్టిగా మూడు నెలల్లో భారీ మెజారిటీలో విజయం సాధించిన కావ్య కృష్ణారెడ్డి గారి టీము ఈ రోజు విజయవాడ బయలుదేరుతూ బయలుదేరి ఆ కార్యక్రమాన్ని వీక్షించేందుకు వెళ్తూ ఉంది. ఇక్కడ మనతో మాట్లాడేందుకు కావ్య కావ్య ప్రియ శిష్యులు ఇక్కడ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ నిన్నటి వరకు కావ్య గెలుపు కోసం భారీగా కష్టపడి ఆయన భారీ మెజారిటీతో గెలిపించుకున్నారు. ఈ రోజు విజయవాడ వెళ్తున్నారు, దేనికోసం వెళ్తున్నారు?
ముందుగా CMD News ఛానల్ వారికి నా ధన్యవాదాలు. రేపు మా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఆ ఆనందకరమైన ఘట్టాలని కళ్ళారా చూడాలని చెప్పి మా కావలి ఎమ్మెల్యే కావ్యారెడ్డి గారు వారి శిష్య బృందం మొత్తం ఈరోజు బయలుదేరాము. ఎంత సంతోషంగా ఉందంటే ఈ అరాచకమైన పాలనకి స్వస్తి పలికి రాష్ట్రం మొత్తం ప్రశాంతంగా ఉండాలని ప్రజలు చాలా రోజుల నుంచి కోరుకుంటున్నారు. ఆ ఆనందకరమైన ఘట్టాలు వీక్షించేందుకు మేమందరం వెళ్తున్నాం. ముఖ్యంగా కావలి కావ్య కృష్ణారెడ్డి గారు ఒక అద్భుతమైన మెజార్టీ కనీ విని ఎరగని రీతిలో కావలి చరిత్రను తిరగరాసి మా సారు ముప్పై వేలు పైచిలుకు మెజార్టీతో గెలిచారు. చాలా ఆనందంగా ఉంది. ఈ రేపు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోయే ఘట్టాన్ని మా సారు కూడా చాలా సంతోషంగా వీక్షిస్తారు. ఆయన కళ్ళల్లో ఆనందం చూడాలని చెప్పి మేము అందరం టీం బయలుదేరాం. జై కావ్య, జై జై కావ్య. నాలుగోసారి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అలాగే మరొకరు ఉన్నారు సాయి, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, నిన్నటి రోజున మీ మీరు కష్టపడి పనిచేసి కావ్య కృష్ణారెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకున్నారు, ఎలా ఉంది మీకు ఆనందం?
నాకు చాలా ఆనందంగా ఉందండి. ముఖ్యంగా నేను విజయవాడ వెళ్ళటానికి కారణం, చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తుంటే మా కావ్య కృష్ణారెడ్డి సార్ కళ్ళల్లో కనిపించే ఆనందం చూడటానికి, ఇలాంటి ఆనందకరమైన రోజుని చూడటానికి గత ఎనిమిది నెలలుగా నేను సార్ వెంట నడుస్తూ ఉన్నాను. ఈ రోజు ఆ ఆనందకరమైన దృశ్యాన్ని చూడబోతున్నానని చెప్పేసి చాలా ఆనందంగా ఉంది నాకు.
అలాగే రేపు జరగబోయే నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని వీక్షి వీక్షించేందుకు మేము వెళ్తున్నాము. అలాగే మా బాస్ కావ్య ఆ కళ్ళల్లో ఆనందం చూసే దానికోసమే మేము కావలి నుంచి బయలుదేరి విజయవాడ వెళ్తున్నామని చెప్పేసి వారి శిష్య బృందం తెలుపుతుంది. కెమెరా పర్సన్ రాజాతో మధు, CMD News, విజయవాడ నుండి.